తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాను అత్యుత్తమ హెల్త్ కేర్ హబ్గా తీర్చిదిద్దడానికి అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలో మెడికల్ అండ్ హెల్త్ తెలంగాణ వైద్య విధాన పరిషత్ డిఎంఈ పరిషత్ పరిధిలో ఉన్నటువంటి ఆసుపత్రుల బలోపేతంపై ఆయా విభాగాల అధికారులతోటి సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ సంబంధించినటువంటి అన్ని వివరాలను మంత్రి దామోదర రాజనరసింహ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైద్య శాఖ అధికారుల నుంచి ఆసుపత్రుల పనితీరు, వైద్యుల సేవలు, ప్రజల స్పందన, ఇబ్బందులు, దవాఖానాల్లో నెలకొని ఉన్న సమస్యలను మంత్రి క్షుణ్ణంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ జిల్లాలో అవసరమైన వైద్య పరికరాలు అందజేస్తామన్నారు. జగిత్యాల జనరల్ హాస్పిటల్కు ఎంఆర్ఐ స్కాన్ను మంజూరు చేస్తామని తెలిపారు. జిల్లాలో గల 3 డయాలసిస్ సెంటర్లలో రోగులకు అత్యుత్తమమైనటువంటి సేవలు అందించాలని, వారి పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దని సూచించారు. ఉత్తర తెలంగాణకు కీలక జిల్లా అయిన జగిత్యాల జిల్లాను వైద్యపరంగా మరింత బలోపేతం చేస్తామని తెలిపారు. వైద్యులు బాధ్యతాయుతంగా పనిచేయాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో 100% డెలివరీలను ప్రోత్సహించాలని ఆదేశించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాలు పెరిగేలా వైద్యాధికారులు, సిబ్బంది ప్రత్యేకంగా కృషి చేయాలన్నారు. ఇందుకు గ్రామ గ్రామాన అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని సూచించారు. రోడ్డు ప్రమాద బాధితులకు జగిత్యాల, ధర్మపురి పరిధిలో ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. జిల్లాలో సెంట్రల్ డ్రగ్ సెంటర్ను కూడా పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. డ్రగ్ సెంటర్ నిర్వహణలో ఎలాంటి లోపాలు తలెత్తకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. జగిత్యాల డయాలసిస్ సెంటర్లలో రోగులకు మరింత అత్యుత్తమమైన సేవలు అందించేలా పకడ్బందీగా వైద్యులు వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. ఆసుపత్రుల్లో వైద్యులు రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని, వారి పట్ల మర్యాదగా వ్యవహరిస్తూ అత్యుత్తమమైన సేవలను అందించాలని సూచించారు. సకాలంలో వైద్య సేవలు అందించని వైద్య అధికారుల సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని హెచ్చరించారు. అయితే అధికారులు, సిబ్బంది పనితీరును మరింత మెరుగుపరుచుకోవాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వైద్య సేవలు అందించి ప్రభుత్వ ఆసుపత్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ప్రజలు ప్రైవేటు హాస్పిటళ్లకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోవద్దని, ప్రభుత్వ ఆసుపత్రుల్లోని అత్యాధునికమైన అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలంతా వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రులను మరింత ప్రజలు ఆదరించాలని, తద్వారా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
ఉన్నాయి ప్రతి జిల్లాలో కూడా, ఇక్కడ కూడా జనరల్ ఇష్యూసే ఉన్నాయి. ప్రత్యేకంగా కోరుట్లకు, మెట్పల్లి, తర్వాత జగిత్యాలు ఇన్ఫ్రా ఇష్యూ ఒకటి ఉన్నది, క్యాడర్ ఇష్యూ రెండోది ఉన్నది. ఇన్ఫ్రా ఇష్యూ ఏ రకంగా ఉన్నది అంటే పెండింగ్ బిల్స్, పేమెంట్స్.
This is a general issue everywhere in the state. But some departments, the payments may be delayed, but as far as the health department is concerned, we cannot afford to delay the progress or the completion of infra or the payments, whatever it is there.
మరి ప్రత్యేకంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి జయంతి సందర్భంగా మంత్రి గారు రిక్వెస్ట్ చేయంగా నేను నైట్ వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ పరంగా ప్రత్యేకంగా ఇప్పుడు సహచర శాసనసభ్యులు చెప్పిన విధంగా పెద్ద ఎత్తున ఈ జగిత్యాల ఒక మెడికల్ హబ్గా అన్ని విధాల ప్రభుత్వం మీ ద్వారా మాకు మేలు చేయాలని కోరుకుంటూ నేను రిక్వెస్ట్ చేస్తున్న మంత్రి గారికి ఇప్పుడు.
మీరు ఒక్కరే ఇప్పటివరకు వచ్చి మాకు ఒక రివ్యూ మీటింగ్ అయింది. వేరే మంత్రులు ఎవరు ఒకసారి శ్రీధర్బాబు గారు వచ్చారు, మీరు ఒక్కరే సెకండ్ టైం వచ్చినారు కాబట్టి మీకు thank you స్పెషల్గా చెప్తా ఉన్నాను. కానీ ఇక్కడ రివ్యూ మీటింగ్స్ ఎప్పుడు అవ్వట్లేదు. సో భవిష్యత్తులో మా లక్ష్మణ్ అన్న గారు ఇంకా వేరే రివ్యూ మీటింగ్స్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. This nice beautiful place, this such a wonderful 100 bed కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు ఇప్పుడు అక్కడ. Actually I give you the requisition also. This lot of requisition for theatres కానీ అవిట్లలో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా ఉన్నాయి అవి. So I just let you know. One, two, again I'm reiterating about the infra. మీరు చెప్పిండ్రు already, you take it forward.
Sir, Jagtial జియోగ్రఫికల్గా north తెలంగాణకి ఒక సెంటర్ సార్. మొట్టమొదటి నుంచి కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఇక్కడ ఒక ఇద్దరు ఎస్సీ ఆఫీసులు కావచ్చు, చీఫ్ ఇంజనీర్ ఆఫీస్ కావచ్చు, ఇది ఒక 300 ఏకర్స్లో వెల్ ఎస్టాబ్లిష్డ్ సెంటర్. ఎందుకంటే నార్త్ తెలంగాణకి ఇది ఒక సెంటర్. సో రాను రాను karimnagar డెవలప్ అయ్యి ఇది కొంత స్లో డౌన్ అయ్యింది. మళ్ళీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 5 డిస్ట్రిక్ట్స్కి ఇది ఇప్పుడు సెంటర్ సార్. ఇటు vemulawada siricilla కావచ్చు, మంచిర్యాల కావచ్చు, బార్డర్ అవుతుంది, నిర్మల్, పెద్దపల్లి, karimnagar, వీటన్నిటి కూడా నుంచి కూడా జగిత్యాలకు ముఖ్యంగా అగ్రికల్చర్ వైజ్ చాలామంది వస్తుంటారు. మార్కెట్ కానీ ఇవన్నీ కానీ మ్యాంగో కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, మేజ్ ఇవన్నీ కూడా.
వైద్య ఆరోగ్య శాఖ సూచనలు చేసినప్పుడు స్వతహాగా డాక్టర్ కాకున్నప్పుడు కూడా మరి మంత్రి గారు చక్కటి సూచనలు సలహాలతోటి వైద్య ఆరోగ్య శాఖ ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఈ ట్రామా సెంటర్ గురించి కూడా మొదటి గోల్డెన్ అవర్లో మనం కాపాడుకోవడం కోసం ఈ ట్రామా సెంటర్లన్నీ కూడా వివిధ ప్రధాన రహదారుల దగ్గర ఈ ఏర్పాటు చేయలేని క్రమంలో vemulawada కూడా మీ ఆధ్వర్యంలో వచ్చినటువంటి ట్రామా సెంటర్ రావడం జరిగింది. దానికి కూడా తగిన ఏర్పాట్లు మేము మొన్నటి రోజే హాస్పిటల్ సంబంధించినటువంటి మీటింగ్లో కూడా చర్చ చేసుకొని మరి దానికి అనుకూలంగా స్థలాన్ని కానీ ఇతరత్ర ఇవ్వడానికి కోసం కూడా ఉన్నటువంటి దానిలో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని కోరడం జరుగుతూ ఉంది.